Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. విలువలకు నిలువెత్తు రూపమైన శ్రీరాముడు ఆయనే. సమస్త లోకానికి గీతను బోధించిన శ్రీకృష్ణుడైనా ఆయనే. నమ్మిన మిత్రుడికి రాజ్యాన్నే రాసిచ్చిన దుర్యోధనుడైనా ఆయనే. నమ్మిన వారి కోసం ప్రాణాలైనా ఇస్తాడనే కర్ణుడు కూడా ఆయనే. ఆఖరుకు పరమ శివభక్తుడిగా పేరొందిన రావణుడైనా కూడా ఆయనే. రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు, రావణుడు, చివరకు బృహన్నల అంటే కూడా మనకాయనే గుర్తొస్తారు. ఆయనే నట సార్వభౌమ నందమూరి తారక రామారావు. సినిమాల్లో అయినా రాజకీయాల్లో అయినా ఆయనకు మించిన విలువలు కల వ్యక్తులెవరున్నారు? నిత్యం కాషాయం ధరించి, నుదుటిన బొట్టు పెట్టి, బ్రహ్మముహూర్తంలో లేచి యోగాసనాలు వేసి రోజువారీ కార్యక్రమాలు మొదలుపెట్టే తారకరాముడి కంటే కరుడుగట్టిన హిందువు ఎవరైనా ఉంటారా? ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని చెప్పి జనం కోసమే బతికిన ఎన్టీఆర్ కంటే గొప్ప మానవతావాది ఎవరుంటారు? తన కుమారులందరికీ కృష్ణుడి పేరుతో పూర్తయ్యేలా, కుమార్తెలకు ఈశ్వరి పేరుతో పూర్తయ్యేలా పేర్లు పెట్టుకున్న రామారావు గారి కంటే దైవభక్తులు మనకెక్కడా కనిపించరు. ఇక దేవుడికి సంబంధించిన సినిమాల షూటింగ్ సమయంలో ఆయన పాటించే నియమాలు అన్నీ ఇన్నీ కావు. చాపపైనే పడుకోవడం, సాత్విక ఆహారమే తీసుకోవడం, నిత్యం దైవచింతనలో ఉండడం చేసేవారు ఎన్టీఆర్. ఆయనతో కలిసి పనిచేసిన ఎంతో మంది ఈ వివరాలిప్పటికే చెప్పారు. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై ప్రాంతంలో దక్షిణ భారతదేశాన్ని హేతువాదం, కమ్యూనిజం కమ్మేస్తోన్న సమయంలో ధైర్యం చేసి భక్తిరస చిత్రాలను ప్రజలకందించిన ఘనత ఎన్టీఆర్ది. రాముడు, కృష్ణుడు, శివుడిలాంటి పాత్రలను ధరించి ప్రజలను దైవచింతన వైపు అడుగులేసేలా చేశారాయన. దాన వీర శూరకర్ణ, మాయాబజార్, శ్రీకృష్ణ పాండవీయం వంటి సినిమాలు భారతీయ సంస్కృతికి, నిబద్ధతకు నిలువుటద్దంగా నిలుస్తాయి. తెలుగు సినిమా చరిత్రలో ఈ కథలకు, పాత్రలకు ఒక ప్రాధాన్యత ఉంది. సాంఘిక చిత్రాలు చేసినా, భక్తిరస సినిమాల్లో నటించినా ప్రజలకు ఏదో ఒక సందేశం ఇవ్వాలి అనే కోణంలోనే ఆలోచించేవారు ఎన్టీ రామారావు. సత్యం, న్యాయం, వినయం, భక్తి అనే నియమాలను ఖచ్చితంగా పాటించేవారు. ఆయన చెప్పాలనుకునే అంశాలను సూటిగా చెప్పేవారు. సహజంగానే దుర్యోధనుడు, కర్ణుడిని అందరూ నెగటివ్గానే చూస్తారు. కాని వారిలోనూ కొన్ని సుగుణాలు ఉన్నాయి. నమ్మిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా వెనుకాడని గుణం వారిది. ఆ గుణమే ఎన్టీఆర్కు నచ్చింది. అందుకే మన దేశంలో దుర్యోధనుడు, కర్ణుడికి కూడా ఆలయాలున్నాయి. వారిని కూడా దేవుళ్లుగా కొలుస్తారు ప్రజలు. అంతెందుకు, రావణాసురుడిని కూడా కొంతమంది దైవంగా భావిస్తారు. ఎవరు చూసే కోణంలో వారు చూస్తారు. అయితే కర్ణుడిని నిజమైన విశ్వసనీయతకు, త్యాగానికి నిలువెత్తు నిదర్శనమని నమ్మే హిందువులు కోకొల్లలు. ఈ విషయాలను హైలైట్ చేస్తూ ఓ నిలకడైన నైతిక పాఠాన్ని అందించాలనుకున్నారు ఎన్టీఆర్. అందుకే ఎవరి చేతో డబ్బులు పెట్టించడం ఇష్టం లేక తానే నిర్మాతగా వ్యవహరించారు. తాననుకున్నది అనుకున్నట్టుగా రావాలి అంటే దర్శకత్వం కూడా వహించాలి అని నిర్ణయించి కథను ముందుకు నడిపారు. ఇక సినిమాలో కర్ణుడిగా, దుర్యోధనుడిగా, శ్రీకృష్ణుడిగా తెరపై కనిపించి ఇవ్వాలనుకున్న సందేశాన్నిచ్చారు. అలా తీసిన సినిమానే దానవీర శూరకర్ణ. ఈ సినిమా కోసం ఓ కరుడుగట్టిన నాస్తికుడితో మాటలు రాయించారు అంటే ఎన్టీఆర్ పట్టుదలెంతటిదో అర్థం చేసుకోవచ్చు. సంస్కృత కళాశాల ప్రిన్సిపల్గా పనిచేస్తున్న కొండవీటి వెంకటకవిని ఒప్పించి దానవీర శూరకర్ణ సినిమాకు డైలాగులు రాయించుకున్నారు. దుర్యోధనుడిని, కర్ణుడిని మరో కోణంలో జనానికి చూపించారు. That is N T R. ఈ సినిమా విషయంలో ఆయనెక్కడా పురాణేతిహాసాలను పక్కదారి పట్టించలేదు. ఉన్నది ఉన్నట్టే చూపించారు. పౌరాణిక కథలకు జీవం పోయడం ద్వారా ఎన్టీఆర్ భారతీయ సాంస్కృతిక కథనాలను భవిష్యత్ తరం కోసం అందించడంలో కీలక పాత్ర పోషించారు. తద్వారా సాంస్కృతిక పునరుజ్జీవనానికి కృషి చేశారు. ఎవరొప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ఆయన దేవుణ్ణి నమ్మారు, కాని మూఢ విశ్వాసాలను కాదు. ఆయన భగవంతుణ్ణి పూజించారు, కాని భగవత్ స్వరూపులమని చెప్పుకునే వారిని పట్టించుకోలేదు. ప్రజలను ప్రేమించారు, ప్రజల్లోనే దేవుణ్ణి చూసుకున్నారు. అంతటి మహానుభావుడిని కొందరు పరోక్షంగా విమర్శించడం చూస్తే బాధేస్తోంది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, విజయవాడ కేంద్రంగా ఇటీవల హిందూ శంఖారావం అనే సభను నిర్వహించారు. అసలు శంఖారావం అంటే ఏంటి? శంఖారావం అంటే యుద్ధానికి పిలుపునివ్వడమేనా? అదే అయితే ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్లో యుద్ధానికి శంఖారావం పూరించాల్సిన అవసరమేంటి? ఈ మీటింగ్లో పాల్గొన్నవారు ఎవరు? ఇదంతా ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడిదే అందరి మనసుల్ని తొలుస్తోన్న ప్రశ్న. ఈ సభలో ఓ సినీ గేయ రచయిత చేసిన వ్యాఖ్యలపై సర్వత్రా విమర్శలొస్తున్నాయి. హిందూ మతాన్ని ఆయనొక్కరే ఉద్ధరిస్తున్నానన్నట్టు మాట్లాడడం వింతగా అనిపించింది. మహాభారతంలో కర్ణుడి పాత్ర గురించి అందరికీ తెలిసిందే. అయితే కర్ణుడిని కొన్ని సినిమాల్లో పాజిటివ్గా చూపించడం ఆయనకు నచ్చలేదు. అందుకే తాను కృష్ణా జిల్లా గడ్డపై నుంచే మాట్లాడుతున్నానని, అప్పటి దర్శకులు ఇప్పటి నిర్మాతలను ప్రశ్నిస్తున్నాను అని ఏవేవో మాట్లాడారు. కర్ణుడిని ఎవరైనా గొప్పవారని అంటారా అని ప్రశ్నించారు. కర్ణుడిపైన మీ అభిప్రాయం అది కావచ్చు, కాని కర్ణుడిని కూడా దేవుడిగా కొలిచేవారు చాలామందున్నారు. అందుకే మన దేశంలో వందకు పైగా కర్ణుడి ఆలయాలున్నాయి. ఉత్తరాఖండ్లోని కర్ణప్రయాగ్ ఎంత గొప్ప ప్రదేశమో తెలియని వారు ఉండరు. కర్ణుడు తపస్సు చేయటం వల్లే ఆ ప్రాంతానికి అంత ప్రాశస్త్యం వచ్చింది. అలాంటి కర్ణుడిని ఒకే కోణంలో చూడ్డం ఆ రచయితకే చెల్లింది. మరి హిందూ మతం గురించి అంతగా గొంతు చించుకుంటున్న ఆయన ఇప్పటి వరకు దేవుడి పాటలు తప్ప వేరే గీతాలే రాయలేదా? ఆయనే ఆలోచించుకోవాలి మరి. ఇలా పురాణ పురుషుల్ని ఒకే కోణంలో చూడ్డం ద్వారా సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తున్నామో కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇక రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వనప్పుడు మాట్లాడని ఎంతో మంది పెద్ద పెద్ద స్వామీజీలు ఈ సభకు అతిథులుగా హాజరయ్యారు. హిందూ మతంపై దాడులు జరుపుతూ మత మార్పిడులు విపరీతంగా జరుగుతున్న ఆ కాలంలో ఈ స్వామీజీలు ఒక్కసారి కూడా నోరు మెదపలేదెందుకు? వైసీపీ హయాంలో హిందూ ఆలయాల మీద దాడులు జరిగినప్పుడు మాట్లాడని ఈ సోకాల్డ్ హిందూ పార్టీలు ఈ రోజు రాష్ట్రం ప్రశాంతంగా ఉన్న సమయంలో ఈ దుర్దేశ శంఖారావాలు పూరించాల్సిన అవసరమేంటి? దీని వెనకున్న అసలు ఉద్దేశాలేంటి? ఒక హీరోగా వెలుగు వెలిగి ఆ తర్వాత ప్రజా జీవితంలో తిరుగులేని విజయాలు సాధించి ఎంతో కాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా సేవలందించిన ఎన్టీ రామారావును టార్గెట్ చేయడం ఎంతవరకు సమంజసమో వారే ఆలోచించుకోవాలి. నిత్యం జనంతో మమేకమై నిజమైన నాయకుడంటే ఇలా ఉండాలి అని అందరికీ ఆదర్శంగా నిలిచిన మహానాయకుడిని ప్రశ్నించడమేంటో వారికే అర్థం కావాలి. అయినా ఐదేళ్ల నరక కోపం నుంచి బయటపడి ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులేస్తున్న ఆంధ్రప్రదేశ్లో హిందూ శంఖారావం పూరించడమేంటో ఎవరికీ అర్థం కావడం లేదు. దేవుణ్ణి నమ్ముదాం, హిందూ మతాన్ని విశ్వసిద్దాం, అలాగే అభివృద్ధికి కూడా సహకరిద్దాం. అప్పుడే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమనే పెద్దాయన కన్న కలలు సాకారమవుతాయి. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.